త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా అన్ని ముందస్తు చర్యలు చేపట్టాలని ఉభయ ఖమ్మం జిల్లాల త్రాగునీటి సరఫరా పర్యవేక్షణ ప్రత్యేక అధికారి ప్రభుత్వ కార్యదర్శి కె సురేంద్ర మోహన్ అన్నారు. నూతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో కలిసి mission Bhagiratha, municipal, irrigation, revenue, panchayat అధికారులతో జిల్లాలో త్రాగునీటి సరఫరాపై ప్రత్యేక అధికారి సమీక్ష నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం త్రాగునీటి సరఫరా పర్యవేక్షణకై కార్యదర్శి స్థాయి అధికారిని జిల్లాలకు పంపిందని, దీన్ని బట్టి త్రాగునీటికి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యతనిస్తుందో తెలుస్తుందని అన్నారు. జిల్లా యంత్రాంగం పగడ్బందీ కార్యాచరణతో త్రాగునీటి సరఫరాపై ముందుకు వెళుతోందని, ఎక్కడికక్కడ సమస్యలు ఉంటే వెంటనే పరిష్కార చర్యలు చేపడుతుందని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ బి సత్యప్రసాద్, ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ ఆదర్శ సురభి, శిక్షణ సహాయ కలెక్టర్లు Mayank Singh, Yuvaraj, mission Bhagiratha CE K Srinivas, irrigation, mission Bhagiratha ఇంజనీర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పకడ్బందీగా యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్ని చక్కగా ఫాలోఅప్ చేస్తున్నారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లాలో కూడా ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వస్తున్నాయి, అవి చాలా డిస్ప్రపోర్షనేట్గా ప్రొజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కోసారి స్టేట్ లెవెల్లో న్యూస్ ఐటమ్స్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ పట్టినటువంటి హార్డ్ వర్క్ అంతా కూడా అక్కడ కనపడదు, ఆ న్యూస్ ఐటమే కనపడుతుంది. సో వేరే జిల్లాలో మీరు కొన్ని ఈ మధ్యలో చూసి ఉంటారు, అక్కడ అటువంటి ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ముందు జాగ్రత్తగా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు ఏవైతే ఈ ఇరిగేషన్ సెక్రటరీ గారికి మన పాలేరులో 0.4 TMC అడిషనల్గా అడిగారు, అవి మేము 10th నాడు చీఫ్ సెక్రటరీ మేడం దగ్గర మీటింగ్ ఉంది, అక్కడ సిఎస్ గారికి సెక్రటరీ ఇరిగేషన్ గారికి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు మధిరకు సంబంధించి ఎన్ఓసి పెండింగ్ ఉందన్నారు, అది కూడా లెటర్ ఆ డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో పంపిస్తే I will talk to general manager South Central Railway. ఇంకా కూడా రాష్ట్ర స్థాయిలో ఇంకేమైనా మనం ఫాలోఅప్ చేసి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే కనుక ఎప్పటికప్పుడు నాకు డీటెయిల్స్ పంపిస్తూ ఉండండి. తర్వాత అందరూ అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీ కింది స్థాయి అధికారులను కూడా చాలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి మీరు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద చాలా ఫోకస్డ్గా ఎవ్రీ వీక్ చీఫ్ సెక్రటరీ గారు పర్సనల్గా మానిటర్ చేయడం జరుగుతుంది. సో ఏమైనా ల్యాప్సెస్ ఉంటే యాక్షన్ కూడా చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. సో ఖమ్మం జిల్లా యంత్రాంగం ఒక మంచి పేరు ఉంది కాబట్టి దాన్ని మీరు కంటిన్యూ చేయాలి, దానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ సమావేశం హాల్ అయినా కూడా ఏర్పాటు చేసినందుకు కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you, sir. Your valuable guidance and suggestions are noted, sir. So we'll continue to work to see that no village or no habitation remains without water, sir, for the next 3 months. So ఏమి ఇష్యూ ఉన్నా కూడా తమరికి ఎస్కలేట్ చేస్తుంటాం sir, and we'll continue to be in touch to seek your guidance and support, sir. Thank you, sir. Thank you.